బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏప్రిల్ మూడున ఏపీ CM Chandrababu అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. అమరావతి సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు భేటీ కానుంది. ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను ఈ నెల ఇరవై ఏడులోగా పంపాలని ప్రభుత్వ శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్, ఏప్రిల్ మూడున ఏపీ CM Chandrababu అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
కేబినెట్ సమావేశం సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైనటువంటి నేపథ్యంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా సిద్ధం చేసినటువంటి నేపథ్యంలో, అదేవిధంగా పారిశ్రామిక వాడల అభివృద్ధి, అదేవిధంగా పరిశ్రమల స్థాపనకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే ఇందుకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నటువంటి సిచ్యువేషన్. అటు అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణంతో పాటుగా ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ కి సంబంధించినటువంటి బకాయిలకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా నిధులు కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇచ్చినటువంటి హామీల అమలు దిశగా తీసుకుంటున్నటువంటి చర్యలు, ఆ చర్యలకి ప్రతిఫలంగా వస్తున్నటువంటి ఏదైతే విమర్శలు ఏవైతే ఉన్నాయో ఆ విమర్శలకు సంబంధించినటువంటి అంశాలపై ఎప్పటికప్పుడు కౌంటర్ ఇవ్వడం, అదేవిధంగా పొలిటికల్ గా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ని కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఆ నాయకుల మధ్య సమన్వయం చేసుకుంటూ రాష్ట్రంలో నియోజకవర్గ స్థాయిలో మొదలైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు మొదలుకొని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, వారికి ఇచ్చినటువంటి హామీలతో పాటు రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. సో ఇప్పుడు వాటికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశాలు కూడా చర్చలు జరిగాయి. ఇక ఎస్ఐబికి సంబంధించి ఎస్ఐబికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ బోర్డుకి సంబంధించినటువంటి సమావేశానికి సంబంధించినటువంటి అజెండాలు కూడా సిద్ధమవుతున్నాయి. ఆ ఎజెండాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలకు కూడా కేబినెట్ లో ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక వరుసగా ప్రతి నెల నిర్వహించేటువంటి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నిర్వహించేటువంటి కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశాలపైన, ఎందుకంటే బడ్జెట్ కి సంబంధించినటువంటి సెషన్ కూడా జరిగింది. బడ్జెట్ సెషన్స్ లో కూడా రెండు సార్లు కేబినెట్ కి సంబంధించినటువంటి భేటీ జరిగింది. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అటు రాజకీయంగా ముందుకు వెళ్ళేటువంటి క్రమం, కూటమి పార్టీల ఐక్యతను బలపరచుకోవటం, అదేవిధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా కూటమి సర్కారు ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో అభివృద్ధిని పూర్తిగా ప్రజలకు చూపించడం, ప్రజల్లో నిత్యం ఉండి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలకు సంబంధించినటువంటి అంశాలను పరిష్కరించడం ఒక ఎత్తు అయితే కనుక రాజధాని నిర్మాణం అత్యంత కీలకంగా మారింది. కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు, నిధుల సమీకరణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో ముందుకు వెళ్ళేటువంటి కార్యాచరణలో భాగంగా మంత్రులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయబోతున్నారు. Soni.
Right, thank you Harish.